నమస్తే సార్. సో ఎలా ఉంది CII summit 2025? మీరు కూడా చాలా దూరం నుంచి వచ్చి విజిట్ చేస్తారు.
సో మీరే సాక్షులు, ఏ విధంగా సక్సెస్ అయింది, ఏ విధంగా పారిశ్రామికవేత్తలు, పారిశ్రామిక దిగ్గజాలు మాట్లాడుతున్నారో ఈ రాష్ట్రం పట్ల కానీ, రాష్ట్ర పాలసీస్ పట్ల కానీ, రాష్ట్ర నాయకత్వం పట్ల కానీ మీరు అందరూ చూశారు. ఇది బాగా చాలా విజయవంతమైంది. ఈ రాష్ట్రంలో పెట్టుబడుల వెల్లువ మొదలైందని చెప్పేసి కూడా మనం చేస్తాను. అసలు ఈ సమ్మిట్కు ముందే 9 లక్షల, దాదాపు నాకు తెలిసి 7,68 కోట్లు, 9 లక్షల కోట్లు, రఫ్ సబ్జెక్టు కరెక్షన్, అన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చేసినాయి. అవన్నీ కూడా గ్రౌండ్ అని. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా పారిశ్రామికవేత్తలందరికీ కూడా Andhra Pradesh is the destination for investment.
చెప్పండి.
Sir, good afternoon sir. So CII partnership summit గురించి ముందుగా మీ ఒపీనియన్ సార్.
డే 1 చాలా సక్సెస్ఫుల్గా జరిగిందండి.
Sir,
so day 2 కూడా ఇంత వైబ్రెంట్గా ఉంటుందని అనుకోలేదు. నిన్నటి గురించి బాగా విని కొందరు స్టూడెంట్స్ కూడా ఇక్కడ నేర్చుకోవాలనే ఉద్దేశంతో డెలిగేట్స్గా సైన్అప్ అయ్యి రావడము, వాళ్ళందరూ ఇక్కడ సెషన్స్లో పార్టిసిపేట్ చేయడం, కొన్ని సెషన్స్ లోపలికి వెళ్ళి చూస్తే కూడా నిండుగా ఉంది. భవిష్యత్తులో ఏ టెక్నాలజీస్ డెవలప్ అవుతుంది, సమాజం ఏ డైరెక్షన్లో వెళ్తుంది అనేది ఇవాళ 50 దేశాలు పైగా ఆ దేశానికి సంబంధించిన వ్యాపారవేత్తలు, డెలిగేట్స్, నాయకులు వస్తున్నారు కాబట్టి it's a great learning opportunity.
so huge amount investment అయితే రావడం జరిగింది సార్. నిన్న చూసుకున్నట్లయితే 10 లక్షల పెట్టుబడులు.
దీనికన్నా ముందు 9 లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్ క్యాబినెట్ క్లియర్ చేసింది.
సార్,
అది ఈ సమ్మిట్తో సంబంధం లేదు. ఈ సమ్మిట్లో 10 లక్షల కోట్లు పైగా ఎంఓయూస్ ఇవాళ గవర్నమెంట్ సైన్ చేస్తుంది. మా గోల్ ఏంటంటే నెక్స్ట్ 3 ఇయర్స్లో ఇవన్నీ గ్రౌండ్ అయ్యేటట్టు మేము పనిచేయాలి.
సో అయితే ఈ ఇన్వెస్ట్మెంట్ రావడానికి కారణం అయితే ముఖ్యమంత్రి గారి ఆ లీడర్షిప్ నమ్మకం మీదే రావడం జరిగిందని చెప్తున్నారు. ఏం చెప్తారు దాని గురించి?
ఏ పెట్టుబడిదారైనా మమ్మల్ని అర్థం చేసుకుని మాకు ఒక అనుకూలమైన పరిస్థితి తీసుకొచ్చి విన్ విన్, రాష్ట్రము మేలు పొందాలి, వ్యాపారం కూడా మేలు పొందాలి. ఈ విధంగా ఆలోచించే నాయకులు, ప్రభుత్వము, ఎంత వేగంగా పనిచేసే ప్రభుత్వం బహుశా ఆంధ్ర రాష్ట్రం, సారీ, భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం కంపీట్ చేస్తుంది వాళ్ళ మహారాష్ట్ర, గుజరాత్ లాంటి స్టేట్స్తో.
అయితే గత ప్రభుత్వం చర్యల వలన భయపడి వెనక్కి వెళ్ళిపోయిన ఇన్వెస్టర్లంతా కూడా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక విత్ ఇన్ 18 మంత్స్లోనే
Majority we're trying to bring back అని అందరూ తిరిగి వస్తారని నేను చెప్పలేను, కానీ మెజారిటీ ఆఫ్ దెమ్ ఇవాళ కన్విన్స్ అయి తిరిగి వస్తున్నారు.
సార్, విత్ ఇన్ 18 మంత్స్లో ఇంత భారీగా చేయడం అయితే జరిగింది. సో ఏం చెప్తారు దాని గురించి?
We need to continue the good work అండి. ఇది జస్ట్ ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ లాగా గత ప్రభుత్వం లాగా ఆలోచన కాదు. దీన్ని సాలిడ్ ఇన్వెస్ట్మెంట్గా కన్వర్ట్ చేయాలి. చేస్తేనే మేము సక్సెస్ అని భావిస్తాం.
సో గూగుల్ డేటా సెంటర్ కూడా త్వరలో శంకుస్థాపన కూడా చేయనున్నారు nara lokesh చెప్పడం జరిగింది. సో ఏం చెప్తారు దాని గురించి?
అవునండి, ఇప్పుడు గూగుల్ అనౌన్స్ అయిన తర్వాత మొన్నే ఒకరు నాకు చెప్తున్నారు, చాలామంది IT companies ఒకప్పుడు visakhapatnam ఎక్కడ అంటే హైదరాబాద్కి రావాలి, హైదరాబాద్ నుంచి వైజాగ్కి ఫ్లైట్ తీసుకోవాలి, రాష్ట్ర విభజన అయింది, ఇట్లా చెప్పాల్సి వచ్చేది. ఇవాళ ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. నేను గూగుల్ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నాను, గూగుల్ నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నాను అంటే ప్రపంచవ్యాప్తంగా అందరూ అర్థం చేసుకుంటున్నారు. So that's a very good sign.
Government అనేది ఇన్వెస్ట్మెంట్ కొన్ని బెనిఫిట్స్ అనేది ఇస్తుంది. దాన్ని గత ప్రభుత్వం వాళ్ళు ఎందుకు ఇన్ని బెనిఫిట్స్ ఇస్తున్నారని కూడా విమర్శలు చేస్తున్నారు.
గవర్నమెంట్ సబ్సిడీస్, ఇన్సెంటివ్స్, ప్రభుత్వం మారితే ఆ ప్రభుత్వం వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇట్లాంటివి చాలా జరిగినాయి కాబట్టి భవిష్యత్తులో వచ్చే ఇన్వెస్ట్మెంట్స్కి సబ్సిడీస్, ఇన్సెంటివ్స్ ఒక ఎస్క్రో అకౌంట్లో పెడతాము. మీ గోల్స్, టార్గెట్స్ మీరు మీట్ అయిన వెంటనే ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుంది. ఒక గవర్నమెంట్ అధికారం మీద ఆధారపడి రావడం అనేది జరగక్కర్లేదని చెప్పారు ముఖ్యమంత్రి గారు.
Thanks sir. One second.
Good morning.
Day was the second day sir. So CII partnership summit మీద ముందుగా మీ అభిప్రాయం సార్.
ఈరోజు రాష్ట్రానికి ఒక నూతన అధ్యయనం. ఎందుకంటే andhra pradesh విభజన తర్వాత 2014 నుంచి 19 వరకు ఉన్నటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నం కాకుండా ఉన్న పెట్టుబడులు కూడా పక్కన పంపించేటువంటి పరిస్థితి. ఆనాడు అమరాన్ బ్యాటరీస్ దగ్గర నుండి అనేక కంపెనీలు పక్కన రాష్ట్రానికి తరలి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ఎంతో ముందు చూపుతో, ఆలోచనతో రాష్ట్ర భవిష్యత్తు కోసం నారా chandrababu naidu గారు పెద్ద ఎత్తున ఇటువంటి సమ్మిట్ని ఏర్పాటు చేసి దేశ విదేశాల నుంచి పెట్టుబడులు రాబట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ కార్యక్రమం తీసుకోవడం, వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈరోజు చూస్తూ ఉన్నాం. రెన్యూ ఎనర్జీ కానీ ఇటువంటి గతంలో వెళ్ళిపోయినటువంటి కంపెనీలు కూడా ఒక నూతన ఉత్సాహంతో, నూతన దృక్పథంతో ఈరోజు రాష్ట్రం వైపు చూస్తూ ఉన్నాయి. తప్పకుండా ఇది ఒక మంచి పరిణామం. తప్పకుండా రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా యువత chandrababu naidu గారి విజన్ గురించి ఆలోచించి రాబోయేటువంటి రోజుల్లో తప్పకుండా ఇది ఒక అవకాశంగా chandrababu naidu గారి నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధికి ఒక తొలి అవకాశంగా మనందరం కూడా భావిస్తూ స్వర్ణాంధ్ర నిర్మాణం కోసం 2047 విజన్ నిర్మాణం కోసం ఇది ఒక పునాదిగా నేను భావిస్తాను.
అంటే చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి మీద నమ్మకంతో ఇంతమంది ఇన్వెస్టర్స్ చెప్తున్నారు, దాని మీద ఏం చెప్తారు సార్?
అదే that's what ఇప్పుడు అదే చెప్తా ఉన్నా కదా, లాస్ట్ 5 yearsలో ఉన్నటువంటి కంపెనీలు కేవలం జాకీ లాంటి చిన్న పరిశ్రమలు, అండర్వేర్లు తయారు చేసేటువంటి కంపెనీలు కూడా వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు.
లులు కూడా.
లూలు లాంటి బిగ్ మాల్స్ ఈరోజు వస్తూ ఉన్నాయి, డేటా సెంటర్ వస్తూ ఉంది. అలాగే అనేక కంపెనీలు ఈరోజు andhra pradesh వైపు, ముఖ్యంగా వైజాగ్ నగరం వైపు చూస్తూ ఉన్నాయి. తప్పకుండా ఇది ఒక మంచి పరిణామం. దీనివల్ల వేల కోట్ల పెట్టుబడులతో పాటు యువతకు ఎంప్లాయ్మెంట్, రాష్ట్ర అభివృద్ధికి దోహదపడేటువంటి అంశాలు, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి విజన్ ఏదైతే విజన్ 2047 వికసిత్ భారత్ కానీ స్వర్ణాంధ్ర 2047 నిర్మాణానికి ఒక తొలిమెట్టుగా మేమందరూ భావిస్తాం.
అయితే గూగుల్ డేటా సెంటర్ గురించి చూసుకుంటే సార్, ఒకవైపు అవసరం లేదంటారు, ఒకవైపు మేమే తీసుకొచ్చామని చెప్తారు వైసీపీ వాళ్ళు. ఏం చెప్తారు దాని గురించి?
అదే చెప్తా ఉన్నా కదా, కేవలం ఒక పాలసీ లేకుండా, ఇండస్ట్రియల్ పాలసీ లేకుండా 5 సంవత్సరాల పాటు ఉన్నటువంటి పరిశ్రమల్ని వెనక్కి పంపించేటువంటి ప్రయత్నం జరిగింది. ఈరోజు వాళ్ళకి ఇచ్చేటువంటి ఇన్సెంటివ్స్ ఇవ్వడం జరిగింది. సిఐ సమ్మిట్స్ పెడతా ఉన్నాం. nara lokesh గారు, chandrababu naidu గారు పెద్ద ఎత్తున దేశ విదేశాల్లో తిరిగి పెట్టుబడులను ఆకర్షిస్తూ ఉన్నారు.
అవును.
కంపెనీలు విజిట్ చేసి అనేక అవకాశాలను ఇక్కడ, ఎందుకంటే andhra pradesh రాష్ట్రం ఒక లార్జ్ కోస్టల్ రీజియన్ ఉన్నటువంటి రాష్ట్రం, ఆక్వా కానీ అలాగే మిగతా అనేక రకాల డెవలప్మెంట్స్ కోసం ఈరోజు దేశ విదేశాల్లో ఉన్నటువంటి ప్రజలు ఇక్కడికి విచ్చేస్తున్నటువంటి పరిస్థితి.
సో చివరికి 70 ఏళ్ల వయసులో కూడా కష్టపడుతున్నారు నవయువ లాగా నారా చంద్రబాబు గారు ఏం చెప్తారు ముఖ్యమంత్రి గారు?
అదే విజన్ ఉన్నటువంటి నాయకుడు, 70 ఏళ్ళ, 60 ఏళ్ళ, 50 ఏళ్ళ అని కాదు, లాంగ్ స్టాండ్ మనందరం చూసాం. ఆనాడు విజన్ 2020 అంటే కూడా అందరూ చాలామంది ఆలోచించినటువంటి రోజుల్లోనే ఒక హైదరాబాద్ లాంటి నగరాన్ని సైబరాబాద్ సిటీని సృష్టించి ఈరోజు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించినటువంటి పరిస్థితులు. అది ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ లేకపోతే తమిళనాడు కాదు, మిగతా రాష్ట్రాలతో పాటు సమానంగా ధీటుగా ముందుకెళ్ళేటువంటి ప్రయత్నంలో 70 ఏళ్ళైనా ఆయన 50, 40 ఏళ్ల యువకుడిలాగా ఆయన ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి. Thank you.
Thank you sir, చాలా thanks sir. ముందుగా సార్ ఈ పెట్టుబడుల సదస్సు గురించి ఏం చెప్తారు?
పెట్టుబడుల సదస్సు ఇదివరకు జరిగినటువంటి పరిస్థితుల్లో మనకి 10% 12% మెటీరియలైజ్ అయినటువంటి పరిస్థితుల్లో అవుతాయనుకున్న సమయంలో ఆంధ్ర రాష్ట్ర దురదృష్టం ఏంటంటే అప్పుడు 2019లో ప్రభుత్వం మారింది. ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అంటే ఒక్కసారే కదా అని చెప్పి ప్రజలు కూడా ఓకే ఒకసారి ఇద్దాం పోయింది ఏముందిలే అన్నట్టు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత తెలిసింది అది సర్వనాశనం చేసేసే భస్మాసుర హస్తం అని చెప్పి అప్పుడు తెలిసింది. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేద్దామనుకున్న వాళ్ళు కూడా ఇది స్టేబుల్ గవర్నమెంట్ కాదు అని చెప్పి ఉద్దేశంతో మానేశారు. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదికని ఆఖరికి 5 సంవత్సరాల తర్వాత కూలిస్తే ఇంకా పెట్టుబడులు వచ్చి ఉండి, కానీ ఆయన రావటము ప్రజావేదికని కూల్చేయటము, అన్నా క్యాంటీన్లు తీసేయటము, టిడ్కో హౌసెస్ని ఆపేయటము, ఈ డిస్ట్రక్టివ్ మోడ్లోకి వెళ్ళిపోయారు ఆయన, కంప్లీట్గా డిస్ట్రక్టివ్ మోడ్. దాని వలన ఇన్వెస్టర్స్ ఎవడు రాడు. అరే వచ్చిన వాళ్ళు వెనక్కిపోయారు, వచ్చిన వాళ్ళని పంపించేసే పరిస్థితి, ఉన్న ఇండస్ట్రీస్నే బయటికి పంపించేశారు. అటువంటి సిచ్యువేషన్ నుంచి మళ్ళీ ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఉందో, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, మంచి విజనరీ లీడర్ chandrababu naidu గారు, దానికి తోడు లోకేష్ గారు, సో వీళ్ళంతా కూడా చూసి ప్రజలు మంచి ఎప్పుడైతే కూటమి కింద ఉందో మా ప్రజలు అత్యంత అద్భుతమైన మెజారిటీ ఇచ్చారు, మంచి నమ్మకం పెట్టుకుని ఇచ్చారు. ఇప్పుడు ఎప్పుడైతే మనము ఈ ప్రభుత్వం ఉందో, ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం అనాలి, ఆ ప్రభుత్వం ఇక్కడ ఉందో, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేస్తున్న కార్యక్రమాలు ప్రపంచవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు is going to be one among the top 3 most powerful people in the world. అటువంటి పర్సన్ ఇక్కడ ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేకమైన శ్రద్ధ చూపించిన మూలాన గూగుల్ డేటా సెంటర్ లాంటి గూగుల్ కంపెనీ సంస్థ వాళ్ళు ఇక్కడికి వచ్చి visakhapatnamలో ఇన్వెస్ట్మెంట్ $15 బిలియన్ వాళ్ళు పెట్టడం జరిగింది. That is going to be a center of attraction, that's going to be the magnetic power. And దాన్ని చూసి ఎవరైనా ఒక ఇన్వెస్టర్ పెట్టాలంటే దానికి మంచి చెడ్డలు ఆలోచించి 10 సార్లు 100 సార్లు ఆలోచిస్తేనే కానీ పెట్టినటువంటి పరిస్థితి నుంచి ఒక గూగుల్ వాళ్ళే ఇంత పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్ పెట్టారంటే డ్యూ డెలిజెన్స్ చేస్తారు. చేసిన వలన మిగిలిన ఇతర కంపెనీస్ కూడా అట్రాక్ట్ అయ్యి తప్పనిసరిగా ఇక్కడ పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి. సుమారు 12 లక్షల కోట్ల రూపాయలు ఇప్పుడు ఎంఓయూస్ సుమారుగా సైన్ అవుతున్న పరిస్థితి. ఇదివరకు పరిస్థితి ఇందాక చెప్పాను నేను, అరౌండ్ 10 to 12% realisation అయ్యేదానికి అవకాశం ఉండేది ఇదివరకు. ఇప్పుడేమో ఒట్టిట్టి ఇది కాదు, తప్పనిసరిగా we are expecting a huge, huge percentage of మనకి దాన్ని మెటీరియలైజ్ అవుతుందని చెప్పి మేము భావిస్తున్నాం.
మనం చూసుకున్నట్లయితే గూగుల్ డేటా సెంటర్ ఏదైతే ఉందో దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదని గతంలో IT మినిస్టర్గా చేసినటువంటి అమర్నాథ్ గారు ప్రెస్ మీట్ పెట్టి మరి కూడా చెప్పడం జరుగుతుంది. ఏం చెప్తారు దాని గురించి?
ఇప్పుడు అమర్నాథ్ ఆయన గురించి మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు.
అంటే వాళ్ళు చేసే వ్యాఖ్యల గురించి.
వాళ్ళు పర్సనల్గా నేమేమి చేయటం లేదు, ఎటువంటి ఉపయోగం లేదని అనుకుంటే ఆ ఉపయోగం లేదనుకున్న పరిస్థితి నుంచి ఈరోజు 12 లక్షల కోట్ల రూపాయలు వచ్చిందంటే ఎందుకు ఉపయోగం లేదు చెప్పండి?
సార్.
That is it not the center of attraction? ఇప్పుడు మనము ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్లో పెద్ద సిఐఐ సమ్మిట్ కనుక పెట్టి ఉండకపోతే ఇప్పుడు రామరాజు గారు లాంటి అక్కడ వ్యాపారవేత్త ఆయన ఇక్కడికి వచ్చి ఉండేవారా చెప్పండి?
సార్.
లేకపోతే ఇంక బోల్డ్ మంది గోద్రేజ్ వాళ్ళు వచ్చారు, బజాజ్ వాళ్ళు వచ్చారు, పెద్ద పెద్ద 48 దేశాల నుంచి ప్రతినిధులు వచ్చారు. ఎవరికి ఇక్కడైతే మనం భోజనం పెట్టేస్తాము, ఫ్రీగా వసతి ఇస్తామని వస్తారా ఎవరన్నా?
కాదు సార్.
కాదు కదా. ఇవాళ మనము ఎందుకు పెడుతున్నామంటే this is what has to be done. అప్పుడు గూగుల్ డేటా సెంటర్ మనల్ని ఎందుకు ఉపయోగం లేదంటే ఇప్పుడు గౌరవనీయులైన మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ గారిని చెప్పమనండి. ఇప్పుడు దాని మూలాన ఇది ఇన్వెస్ట్మెంట్ ఇదంతా దీనికి అట్రాక్షన్కి ఏమైనా సంబంధం ఉందా లేదా అని అడగండి, అప్పుడు చెప్తారు ఆయన. పోనీ వాళ్ళు చేసినప్పుడు ఏమన్నా ఎన్ని IT companies వచ్చినాయి అది కూడా అడగండి. ఇప్పుడు ఎన్ని కంపెనీస్ వచ్చినాయో చెప్పనండి.
అంటే
సో వాళ్ళ మాటలు వాళ్ళకి డైజెస్ట్ చేసుకోలేరు. ఇప్పుడు మీకు ఇండైజెషన్ ఉంది సపోజ్, మీరు బాత్రూమ్ ఎక్కడుందని ఎత్తుక్కుంటూ ఉంటారు, వాళ్ళ పరిస్థితి అదే.
గత ప్రభుత్వం చర్యల వల్ల భయపడి వెళ్ళిపోయిన ఇన్వెస్టర్లంతా కూడా తిరిగి రావడం జరుగుతుంది. సో కేవలం కూటమి మీద నమ్మకంతోనే అనుకోవచ్చా?
మళ్ళీ చెప్పండి, వినపడాల.
సో గత ప్రభుత్వం వల్ల తిరిగి వెళ్ళిపోయిన కంపెనీలు అన్నీ కావచ్చు, సో తిరిగి ఈ ప్రభుత్వం వచ్చాక రావడం జరుగుతుంది.
మరి అంతే కదా, దాని సింపుల్ రీజన్.
అంటే
గత ప్రభుత్వం ఉన్న కంపెనీలని బయటికి పంపించేశారు.
కానీ మేము వస్తాము, ఖచ్చితంగా వాటిని రద్దు చేస్తాము, ఇప్పటి నుంచే హెచ్చరికలు పంపిస్తున్నారు వాళ్ళు.
ఆడ బొచ్చండి ఏమొస్తాడు చూద్దాము.
Thank you sir.
Okay.
పెట్టుబడుల సదస్సు గురించి ఏం చెప్తారు సార్?
ఇది ఒక అద్భుతం అండి andhra pradesh ఆర్థిక అభివృద్ధికి. నిన్న ఈరోజు visakhapatnam వేదికగా జరుగుతున్న ఈ సిఐఐ 30వ భాగస్వామ్య సదస్సు ఏదైతే ఉందో, ఇది యువగళం పాదయాత్రలో యువనేత లోకేష్ గారు చెప్పిన 20 లక్షల ఉద్యోగ అవకాశాల కల్పన అనే రికార్డుని దాటిపోతుంది. 20 లక్షలే కాదు, అదనంగా ఇంకో 10 లక్షలు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనకి నిన్న ఈరోజు జరుగుతున్న ఒప్పందాలు నమ్మకం కలిగిస్తున్నాయండి.
So ఒక నిమిషం సార్, భారీ పెట్టుబడులు రావడం కేవలం కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతోనే ఇన్వెస్టర్స్ వచ్చారని చెప్పుకోవచ్చు.
Thank you. chandrababu naidu గారి అనుభవం, లోకేష్ గారి వేగం రెండు కలిపి ease of doing business, speed of doing business.
కేవలం 18 నెలల్లోనే సమ్మిట్ పెట్టడం జరిగింది.
అంటే ఈ 17-18 నెలల్లో తెర వెనుక ఎంత కష్టపడ్డారో ఈ 2 రోజుల్లో కనపడుతుందండి.
అంటే గత ప్రభుత్వం కలిగించిన భయాలను తొలగిస్తూ ఈ ప్రభుత్వం చాలా ఫ్రెండ్లీగా.
వాస్తవానికి గతంలో 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన వాళ్ళని రకరకాలుగా ఇబ్బంది పెట్టిన కారణంగా 5 ఏళ్ళు రాష్ట్రం నష్టపోయింది, యువతరం నష్టపోయింది. ఆ నష్టాన్ని భర్తీ చేసే స్థాయిలో ఈరోజు అంతకు మించిన వేగంతో ఇప్పుడు పెట్టుబడులను తీసుకొచ్చే కార్యక్రమం నిజాయితీగా జరుగుతుందండి. Thank you.
చాలా thanks sir.
Yeah! దండి.
మేడం నమస్తే మేడం. సార్ చెప్పండి, పెట్టుబడుల సదస్సు పూర్తిగా అయిపోయింది. సో ఏం చెప్తారు ఈ 2 రోజుల పెట్టుబడి సదస్సు గురించి ముందుగా?
సిఐఐతో కలిపి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఈ పెట్టుబడుల సదస్సుకి చాలా విశేష స్పందన లభించింది. అలాగే చాలామంది డెలిగేట్స్ ప్రపంచ నలుమూలల నుంచి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. So it's an important thing for NDA government. As part of the government, మాకు ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇప్పటిదాకా ఈ 15 నెలల జర్నీ తీసుకుంటే అటు chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చేస్తున్న leap, it is a excellent leap for the growth of Andhra Pradesh. దానికి తగ్గట్టుగానే ఈరోజు పెద్ద పెద్ద కంపెనీలు, బ్రాండెడ్ కంపెనీలు visakhapatnam చూసేటట్టుగా చాలా నిర్ణయాలు, ఆంధ్రప్రదేశ్ని చూసేటట్టుగా, నేను visakhapatnam ఒకటే కాదన్ను, ఎందుకంటే ఈరోజు ఎంఓయూలు మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తానికి జరిగినవి. సో చూసేటట్టుగా ఈ ఎంత ప్రతిష్టాత్మకంగా చేసిన ఈ సదస్సు నిజంగా చాలా ముఖ్యమైనది, మాకే కాదు అలాగే ఫర్ ఎవ్రీబడి. ఎందుకంటే ఈరోజు we are with a commitment to produce 20 lakh jobs and a golden future for the people, and also we wanted to improve, double the per capita income. So ఇవన్నిటినీ మనం కలుపుకొని డెఫినెట్గా ఈ సదస్సు నిజంగా చాలా సక్సెస్ఫుల్గా అయిందని చాలా గర్వపడుతున్నాను.
ప్రభుత్వం అంచనా వేసిన అయితే ఒక 10 లక్షల కోట్ల పెట్టుబడులు రావచ్చు, కానీ 13 లక్షల కోట్ల పెట్టుబడులు దాటాయని చెప్తున్నారు.
There are some more people still on the line.
madam. Madam,
So ఇప్పుడు ఎంఓయూలు సైన్ చేసినవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మెటీరియలైజ్ అయ్యి it's going to look very great in the future for sure.
అంటే ఈ కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో ఇంత భారీ హ్యూజ్ అమౌంట్ చేశారనుకోవచ్చు ఇన్వెస్ట్మెంట్ అనేది.
For sure.
Madam,
ఎందుకంటే ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సెంట్రల్లో ఉంది, స్టేట్లో ఉన్నది. It is a double engine sarkar. And also the word which are throwing out is it's not just ease of doing business, it's also speed of doing business. దానికి తగ్గట్టుగానే పేపర్ వర్క్లు మూవ్ అవుతున్నాయి. దానికి తగ్గట్టుగానే every facility ground breaking కానీ ఏమైనా MOU to ground breaking to realization చాలా క్విక్గా అయ్యేటట్టుగా ఈరోజు ప్రతి దానికి ముందుకెళ్తున్నాం. ఎందుకంటే ప్రజల నమ్మకాన్ని కోల్పోకూడదు, ప్రజల నమ్మకాన్ని గెలుచుకునేటట్టుగా పనిచేయాలన్నది ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారి లక్ష్యం.
సో ఆర్థిక లోటు ఎంత ఉన్నా కూడా 18 నెలల్లోనే కేవలం పరిగెత్తిస్తున్నారు ముఖ్యమంత్రి గారు అయితే ఉంది కూటమి ప్రభుత్వం వచ్చాక. కానీ విపక్షాలు ఏదైతే ఉందో వైసీపీ వాళ్ళు విమర్శలు చేస్తున్నారు, ఏం చెప్తారు వాళ్ళ విమర్శలకు సంబంధించి?
వాళ్ళు విమర్శలు చేయకుండా ఖచ్చితంగా అన్ని పారదర్శకంగా చేస్తున్నాం. వాళ్ళు విమర్శలు ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మీరే అన్నారు రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉంది, రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉంది, సంక్షేమానికి మనం కట్టుబడి ఉన్నాం అంటే మన దాంట్లో పెట్టుబడులు రావాలి, పెట్టుబడులతో మనకి ఆదాయం వస్తుంది.
మేడం.
ఆదాయం వచ్చినప్పుడే, అభివృద్ధి వచ్చినప్పుడే మనం ఇంకా సంక్షేమం ఎక్కువగా ఇవ్వగలిగాం, ప్రజలకు ఇంకా మనం ముందుకు తీసుకెళ్ళగలం. అలాగే నేను చెప్తున్నాను కదా, ప్రజల తలసరి ఆదాయం పెరిగినప్పుడు ఎకానమీ పెరుగుతుంది. ఎకానమీ పెరగడానికి ఈరోజు ప్రతి స్టెప్ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నది. సో విమర్శలకు తావులేవు. వాళ్ళు ఏంటంటే మేమేదో చేసాము, మీరు వచ్చి అదంతా చూపించుకుంటున్నారు అంటున్నారు, కానీ వాళ్ళు చేసింది మరి వాళ్ళు ఎందుకు చూపించలేకపోయారు 24 లోపల? ప్రజలు ఎందుకంత క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు? వాళ్ళు ఇంకా అర్థం చేసుకోలేక మాట్లాడుతున్న పిచ్చ మాటలు తప్పించి నేనైతే దాన్ని
మేడం, అంటే నా వల్లనే స్వయాన గూగుల్ వచ్చిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఏం చెప్తారు దాని గురించి, ఆ కామెంట్స్ గురించి?
ఆయన నోట్లోంచి ఎప్పుడైనా గూగుల్ అన్న మాట వినిపించిందా?
మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడారు కదా, నేను తీసుకొచ్చి.
మొన్న ఆయన ఎప్పుడైనా ప్రెస్ మీట్ చేశారా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు?
మేడం, కానీ ఓ పక్క వైసీపీ వాళ్ళు మాత్రం వ్యతిరేకిస్తున్నారు వాటిని, గూగుల్ రావడాన్ని వ్యతిరేకిస్తున్నారు, దానివల్ల ఉపయోగమే లేదంటారు డేటా సెంటర్ వల్ల వీళ్ళు చెప్పడం.
దానివల్ల అసలు ఎటువంటి సమస్య ఉండదు.
Madam,
See, Google is a very big brand. అది ఈరోజు ఇక్కడ పెడుతున్నది అంటే వాళ్ళు ఆలోచించే పెడతారు, అంతే తప్పించి అది సక్సెస్ఫుల్ కాదు అనుకుంటే 15 బిలియన్ ఎందుకు వాళ్ళు అక్కడ స్పెండ్ చేయడానికి వస్తారు? ఖచ్చితంగా 80% గ్రీన్ ఎనర్జీ అన్నదానికి ఈరోజు పోలవరం కాలువ వస్తే వాటర్ వస్తుంది. 80% green energy is from hydrogen plant that we recently inaugurated. ఇవి రెండు కంగ్లామరేట్ అయితే వస్తుంది. Plus they are the world leaders in AI. So అలాంటప్పుడు దాని చుట్టూరా ఉన్న డెవలప్మెంట్ కూడా ఖచ్చితంగా ఇక్కడ వచ్చి చాలా కంపెనీస్ వస్తాయి, అనుబంధ సంస్థలు కూడా చాలా ఎక్కువగా వస్తాయి. సో ఏమి వరి అవ్వక్కర్లేదు. They are just trying to mesmerize the people. ఏదో కలబులు కబులు చెప్దామని చూస్తున్నారు, కానీ నమ్మే స్థితిలో ఈరోజు ప్రజలు లేరని నేను నమ్ముతున్నాను.
చాలా thanks madam.